శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశాయ నమః. అగ్రతః చతురో వేదాః పృష్ఠతః సశరం ధనుః ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం శాపాదపి శరాదపి.
ఈరోజు ఆపన్న ప్రదీపనా బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వారి ఆధ్వర్యంలో ఈరోజు నేనైతే ఎప్పుడు చూడలేదండి. ఇది మన బ్రాహ్మణ సంఘం తరపున ఇంతమందిని ఇంత ఘనంగా రెండు రాష్ట్రాల సమక్షంలో కూడా మరి పెద్దలు ఈ విధంగా ఉపాధ్యాయులకి సత్కరించడం అనేటువంటి నిజంగా ఇది ఒక గొప్ప అదృష్టంగా మేమంతా భావిస్తున్నామండి. అయితే ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలండి, దయచేసి. నేను 2019లో జిల్లా ఉత్తమోపాధ్యాయుడిగా, 2022 సంవత్సరంలో మన గౌరవ అప్పటి ముఖ్యమంత్రి గారు గౌరవ వైఎస్ రాజశేఖర్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా కూడా నేను పురస్కారాలు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ ఉపాధ్యాయుడిగా పొందడం కూడా జరిగిందండి. ఇదే కాకుండా నాకు ఇంకా ఒక 25-30 వరకు పురస్కారాలు కూడా, రాష్ట్ర పురస్కారాలు అలాగే జిల్లా పురస్కారాలు. మా ఇంటి నిండా కూడా ఆస్తులు అయితే ఆస్తులు అంతస్తులు ఇలాంటివి ఏమి లేవు సార్. మాకు ఉన్నవన్నీ కూడా ఇల్లంతా కూడా మెమంటోలతోనే మా ఇల్లంతా కూడా నిండి ఉంటుందండి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి చెప్పాలండి, ఎన్ని పురస్కారాలు అందుకున్నా నేను ఎక్కడెక్కడికి వెళ్ళినా సరే నాకు ఈరోజు ఆపన్న ప్రదీపన బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వారి ఆధ్వర్యంలో ఒక బ్రాహ్మణుడిగా నేను కూడా ఈ పురస్కారాన్ని ఇంతమంది పెద్దల సమక్షంలో ఇక్కడ అందుకోవడం అనేటువంటిది మరి నిజంగా గొప్ప అదృష్టంగా, అప్పుడైతే నేను సంతృప్తి పడ్డానో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే నేను 100కు 100% కూడా పూర్తిగా సంతృప్తిగా ఉన్నానండి. ఇలాంటి పురస్కారం అందుకోవడంతో నా జన్మ ధన్యమైందిగా నేను భావిస్తున్నాను. నా జీవితానికి సార్ సార్ ఇది నాకు నిజంగా ఇక్కడ నాకు ఒకే ఒక్క అవార్డు మిగిలి ఉందండి, అదే రాష్ట్రపతి అవార్డు మిగిలి ఉంది. అది కూడా మన సంఘం తరపున మరి మీరందరూ పంపించవలసి.